చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు కూలిపోయింది. ఇగో కప్పు మొత్తం లేచిపోయింది. ఈ వీడియో లైక్ చేసి
ఏమో ఏమో చెప్తారు కానీ ఈ తలుపు
ఏ ఇట్రా, ఒక్కటి తీరత్తది, నువ్వు తమాషాలు చెప్తే మళ్ళా పడ్డది కింద. టీవీ నైట్ కూడా ఊగిన.
బదులు ఆడింత ఈడింత కట్టాలి ఇప్పుడు. కాదు కాదు.
Hi friends, welcome to my channel Kirrak Kaka. Night వర్షం వచ్చింది ఫ్రెండ్స్. మొత్తం మా ఇంటి పైన రేకులు మొత్తం లేచిపోయినాయి. ఘోరంగా అంటే ఘోరమైన పరిస్థితి ఫేస్ చేసినాం నైట్. అది మొత్తం వీడియో తీసినాం ఫ్రెండ్స్, చూడండి. తప్పకుండా లైక్ చేసి వీడియో చూడండి.
ఇంకోటి నాకు ఒకటి ఉంది ఇక.
నువ్వు అటు వా, నువ్వు అటు వా, ఇటు రా, లోపల రాదు. ఆ తలుపు తలుపు, ఆ తలుపు తీసలేదు అది. తలుపు తీసలేదు కనుక నువ్వు బా.
ఒరే చీర పట్టుకురా తలుపు.
పట్టుకో, ఇటు ఇటు పట్టుకో.
తొందర తొందరగా. ఏం కాదు, ఆగో. అదేరా కాదు, ఏం కాదు తీసుకో. కరెంట్ వైరు తొక్కావు. రా ఇయ్యరా. కరెంట్ వైరు ఇద్దా నడు. ఏది పట్టుకోలే? ఆ కరెంటు వైరు తొక్కావు ఇట్లా.
తలుపులు తీసినందుకు అట్లా అయిందంట.
లే, ఎవరు తీసిర్రు?
మేమే తీయలే, ఆడది.
ఏ తలుపు? మెంటల్ మొఖాలు వాళ్ళు, మీకు చెప్తే కూడా అర్థం కాలే.
అది ఒకటి మంచిగా ఉన్నది.
జరగండి జరగండి జరగండి.
గాడుపు రానేయొద్దు బయటికి.
మూట మీద
డాడీ, ఏదన్నా కట్టుతో నొత్తుదామా దాన్ని?
అయితే నేను
కట్టే ఇట్లా సపోర్ట్ చేద్దాం.
నా ఫోన్ ఏంటి పెట్టా? నా ఫోన్ ఏంటి?
డాడీ దగ్గర
కట్టే కట్టే ఏదన్నా సపోర్ట్ చేద్దాం.
డాడీ
తలుపు పని చేస్తుంది తలుపు తీసి.
తలుపు వేసిన వాళ్ళు వచ్చిందమ్మా, అది తీసిన వాళ్ళే కాదు, వేసిన వాళ్ళే వచ్చింది.
అది తెరిచినాక అయింది అత్తమ్మ, తీసినాక కాలే. డోర్ పెట్టిన తర్వాత జరసేపటికి అది ఎగిరిపోయింది మొత్తం, ఇట్లా కర్ర పెట్టినట్టు అయిపోయింది. తీయంగానే ఏం కాలే, డోర్ పెట్టినాకనే అయింది.
ఏదన్నా కాకి తెల్లారి గిట్ల కట్టె గిట్ల పెట్టి జతగా పోతుంది. అయితే ఏం చేయాలంటే ఏదన్నా మన
దండం పెడతాను
ఈడ కరెంటు
కానీ ఆ పైపు కరెంట్ అయితే మాత్రం ఇదంతా షాక్ వస్తుంది.
కింద పడ్డది బోర్డు గిట్ల.
ఆ రూమ్లో పోవద్దు, రారా. వైర్లు అది మొత్తం షాక్ వస్తుంది, అది మళ్ళీ పోవద్దు.
తాతకి చెప్పొద్దు.
దెబ్బ మీద దెబ్బ పడుతుంది కదా, మనకు అనుకోకుండా.
ఆ,
బియ్యం
కరెంట్ ఇయ్యాడు కానీ
కాదు, ఈడ వైరు షాక్ వస్తుంది మళ్ళా.
కరెంట్ వస్తే మాత్రం ఎక్కువ షాక్ వస్తుంది.
ఇది
నీళ్ళు
ఇక్కడ రాని ఇక్కడ లోపల
ఇక్కడ తగినట్టుంది. ఇక్కడ ఏం చేద్దా?
అది సిలిండర్ బంద్ చేస్తున్నాడు.
నాకు తెలియదు, వీళ్ళు ఏమో చెప్తారు అందుకనే పడతాను నేను అనుకున్నాను.
తాత సిలిండర్ బంద్ చేస్తున్నా. మా తాతలో సిలిండర్ బంద్ చేయమని చెప్పు. సిలిండర్ బంద్ చేయమని చెప్పు మమ్మీ తాతకి.
ఎంత కష్టం వస్తుంది నాన్న.
సిలిండర్ బంద్ చేయమను.
మొత్తం ఏంది జరిగా
ఒక సిలిండర్ బంద్ చేస్తారు. ఆ సిలిండర్ అంటే బంద్ చేస్తారు. మొత్తం మొత్తం అది అందుకోరా, కవర్ అందుకో.
ఏది?
ఆ కవర్ అటు బియ్యం
అది అట్టే అటుకెక్కు మొత్తం కప్పాలి అట్లా ఎట్లా గట్ల అట్లా అటుకో.
ఇటుకలు పెట్టు, ఇటుకలు పెట్టు.
పెట్ట పెట్ట. అది ఇక్కడ అది తక్కువ.
బయట పరదా ఉందా?
అబ్బి ఇక్కడ
ఇది అయిపోయింది, తగ్గింది. ఈ కరెంటు ఎక్కడుంది? ఇది ఆఫ్ చేయాలి, లేకపోతే ఇక్కడ మెయిన్ కరెంటు లైన్ కట్ చేయకూడదు. అమ్మా, అమ్మా.
తాత బట్టలు ఇప్పేసేయ్. వణుకుతుండు డాడీ తాత.
ఏడా?
బల్ల మీద.
బియ్యమేనా?
కప్పిన మన.
తగ్గింది కానీ ఏమంటారే, ఆ వైర్ కట్ చేయాలి ఆడ ముంగట ఈడ. ఏమంటారు, ఈ మూల మీద కట్ చేస్తే అయిపోతుంది. మళ్ళీ కట్ చేయాలి దానికి ఇట్టే.
కరెంట్ రాదు కానీ ఇప్పుడు ఏడు.
కట్ చేయకు, కటింగ్ పెట్టుకోండి. బట్టలు ఇస్తే నువ్వు వణుకుతాంటే నాకు భయం అవుతుంది. ఈయన వణుకుతాడు. చెప్పరు, కట్ చేయి. ఎందుకంటే ఇది మొత్తం షార్ట్ సర్క్యూట్ అవుతుంది కరెంట్.
నాకు కూడా చేతులు కావాలనుకుంటున్నా. నాన్నకి కట్ చేయమని రాదు. ఇంట్లో, ఇంట్లో.
ఇంట్లోనే కట్ చేయాలి.
ఈడనే ఉంది.
గిడ కట్ చేయి రాదా? కట్ చేయి. వైర్ కట్ చేయి. చెయ్యి. నీళ్ళు అది కట్ చేస్తాడవే.
దానికి మళ్ళీ టేప్ అని ఏమన్నా వేయాలి మళ్ళా.
ఎందుకు మళ్ళీ గడ కట్ చేసినాక?
అత్త ఫోన్ మీద పడుతుంది.
ఆడ వద్దవా, నీళ్ళు కట్ చేస్తాను.
కరెంట్ లేదు.
ఇక్కడ రా, నువ్వు ఇట్రా.
కరెంట్ వచ్చారు కట్ చేయని, నువ్వు ఇట్లే చేస్తే ఇప్పటిదాకా అది.
అని చెప్పులు తీసుకురా ఫస్ట్.
చెప్పులు బయట ఉన్నాయి అత్త. చెప్పుకో.
బా, ఇన్ని సంవత్సరాల లెక్కల ఈ రోజు ఇంత గొడవ అయితే. అయినా ఇది బాగానే అవుతుంది.
ఇటు ఇయ్యి, లే, ఇటు.
ఓయ్, కథ ఏంది? వద్దురా, నువ్వురా. వద్దురా, ఇక్కడ నడు.
అది పోతుంది, పోతుంది అది.
ఆ?
పట్టుకో, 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 ఒకసారి పట్టుకో, పట్టుకో, అటు పట్టుకో, నేను చెప్తాను.
మధ్యలో కాదు, కటింగ్ చేతులు పట్టుకో మామ.
కరెంట్ లేదు కదరా, దాన్ని కడమా?
ఆగు, ఆగు. ఏదైనా టేప్ అనేది ఏదైనా ఇయ్యరే.
ఏడ ఉన్నది?
ఇప్పుడు ఏం రాదు కరెంట్, కానీ టేప్ అనేది ఏదైనా ఇయ్యరే.
అవన్నీ తీసేరు మంచాలు గిట్లా అన్నీ.
నేను అనుకున్నా, నాకేం తెలుసు తీస్తుంది కదా.
ఆ మంచాలు గిట్లా అన్నీ తీసేరు.
ఇలా ఉండి అక్కడ చేసి.
నాకు ఆడ రాళ్ళు పడితే ఏమో రాళ్ళు పడుతున్నాయా అని అన్నా, మళ్ళీ ఖతం మళ్ళీ.
అయ్యో టేప్
ఏడ నువ్వు తీసినావు కదా అప్పుడు.
గదే ఇది చేస్తుంది.
నువ్వే.
దీనికి
తీసే నీకు
అది రాదు. ఎందుకంత తీసినావు? ఏదో ఒకటి ఇవ్వు.
నేను.
రాదంట.
ఎట్లా ఉల్టా ఉల్టా తిరిగి పడ్డాయి అటు బ్రేకులు.
ఇక అది రాదు కానీ దాంట్లో చుట్టూ దేనికన్నా గోడకు టేప్ లేదు.
ఏ అది తడి ఉంటే వస్తుంది చుట్టూ, అది మ్యాటర్ కాదు కానీ.
టేపు ఎవరు తీసిరు మరి? ఇదే తీసింది.
నేను తీసా.
ఇక దొరకనే దొరకని. ఈ చేసే పని ఇదే దొరకని.
అది గాలికి పోతుంది. ఏది బిడ్డ అదేది?
ఇక బట్టి డాడీ ఎప్పుడు అవునమ్మా, ఇల్లు కొన్నాడు కట్టలు బాగానే ఉన్నాయి కింద. కోసం పడ్డాయి కానీ
ఆ, ఏమైంది?
ఛత్రి మొత్తం పడిపోయింది, గోడ కూలి.
మరి కిటికీలు కూడా ఎగురు పోలేదు అది గట్లనే
టీవీ కనెక్షన్ ఛత్రి పడిపోయింది.
కాలుకేమో వచ్చింది ఇప్పుడే.
నడవండి ఇక లోపలికి.
ఇప్పుడు దీనికి ఏమైనా కట్టిన సంఖ్య పెట్టి పెడితే ఎరకలు తక్కువ మొత్తం అలానే ఆడుతుంది.
ఇది వచ్చింది ఇది. రేకులు ఇన్లే ఇంత తీయమ్మా. రేకులు ఇన్లే ఎప్పుడు ఇట్లా గ్యారెంటీ ఉండదు, ఏముండదు, పోతాయి. 20 సంవత్సరాల కంటే ఎక్కువనే వాడినాం. నేను 9th క్లాస్లో అంటే 2099లో వచ్చిన వీడికి.
చెప్పులు
మెయిన్ వైర్ కనెక్షన్ అయితే కట్ చేసిన. మెయిన్ వైర్ కనెక్షన్ ఆడ అట్లా టేప్ వేసేసిన. అమ్మమ్మమ్మమ్మ ఏందో ఇది. ఇవి లేచిపోలే, అవి లేచిపోయినాయి చూడు.
మొత్తం
మొత్తం ఇక్కడ మొత్తం పడ్డది కదా.
అది ఊడిపోయింది డాడీ, టీవీ ఛత్రి.
ఓర్ని, అందుకే అది పడ్డది బిడ్డ. ఘోరంగా అయింది కదా. నా చెప్పులేవి
మీ చెప్పులు గానే ఉన్నాయి డాడీ. నాయి కూడా అన్నీ ఉన్నాయి.
ఏడా?
అందరూ బాగానే ఉన్నాయి. తెచ్చుకుంటే
ఊర్ని అమ్మా, మొత్తం లేచిపోయినాయమ్మా. ఈ ఛత్రి పడ్డ వల్లే అది మొత్తం పడ్డది.
అరుగు కూడా చూడు, అరుగు.
ఈ ఛత్రి పడిపోయింది, టీవీ ఛత్రి.
డాడీ, నీ చెప్పులు కాడ ఎవరి కాడ ఉన్నాయి?
అదే అదే పోతానట్టే. ఇగో ఇది పడ్డది. ఇక ఎప్పటిది అది? గన్ని సంవత్సరాలు అది.
ఒక్కటి గుర్తు.
ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు ఇక ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఏమున్నది ఇక? ఇక తెల్లారాలా. చెప్పు కూడా కొట్టకపోయింది కదా నాది.
ఇప్పటిదాకా 10 నిమిషాల ముందు ఆ సంతోషంగా ఉన్న వాళ్ళం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కరెంట్ కూడా లేదు ఇంట్లో. అంతా సెట్ చేయాలి.
చెప్పులు
తెచ్చుకోపో మళ్ళీ ఇట్లా. ఏడున్నాయి బిడ్డ?
కూడా తెస్తావా? ఉన్నాయా అది? తాత ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందంట. సెల్ అయింది ఎప్పుడు నేను ఇస్తాను.
అట్లా
మీరు పెట్టినట్టయితే కదా.
అమ్మా, నువ్వు వస్తున్నావా? ఎలా?
ఇక్కడ సెల్ పెట్టింది కదా బిడ్డ.
చూడండి ఫ్రెండ్స్, ఇక నైట్ ఇట్లా అయింది. ఇది కూలిపోయింది నైట్. ఇక్కడ టీవీది ఉంటుంది కదా, ఇది కూలిపోయింది. బొద్దు అంటారు కదా, బొద్దు, ఇది కూలిపోయింది. మొత్తం రేకులు మొత్తం ఇట్లా లేచి ఇట్లా లేచి పడ్డాయి, అటు పడ్డాయి. లోపల చూపిస్తాను చూడండి. డోర్ తీసిపోయినామా?
రేకులు వేసినా ఏం కాదు. రేకులు అవి పైకి లేచినా కిందికి కానీ వచ్చి అదే బలి మీటికి లేచింది రేకులు.
ఇప్పుడు చెప్పు ఇక. అదే
ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ ఏం కాదు. రేకులు ఇట్లా లేచినాయి తప్ప ఏం కాదు.
అటు లేచి పడ్డాయి అటు మొత్తం.
అంతే, ఏం కాలే, చదరాలి అంతే.
ఇప్పుడు మార్నింగ్ 6 o'clock అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ 6 o'clock అవుతుంది. మాట నైట్ మొత్తం భయపడుకుంటా భయపడుకుంటా వండుకున్నారు మా వాళ్ళు అయితే. అందరూ మస్తు భయపడ్డారు. రాత్రి కూడా ఉరుముడు గిరుముడు అవన్నీ బాగా జరిగినాయి. ఇక ఏమంటారు, మనకు వేరే ఆప్షన్ లేదు ఇక, అంతే ఇక. భయపడుకుంటా భయపడుకుంటూనే ఉన్నారు. ఇక మా పిల్లలు అయితే అందరూ ఇక వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మను పట్టుకొని వండుకున్నారు మా పిల్లలు. నైట్ కరెంట్ లేదు, కరెంటు కట్ చేసినాం నైటే. అది అట్లా కాగానే కరెంట్ కట్ చేసిన. వర్షం అయితే మామూలుగా రాలేదు ఫ్రెండ్స్. ఆ గాలి ద్వారం రాళ్ళ వర్షం, అది మొత్తం రాళ్ళ వర్షం వచ్చింది. కానీ ఏమంటారు ఫ్రెండ్స్, ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలే. ఇక అది ఇల్లు కట్టి కూడా ఏమంటారు ఫ్రెండ్స్, ఇప్పటికి 25 ఇయర్స్. నేను 9th class ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన. 9th class 10th class ఇక్కడే అయిపోయింది. ఇవన్నీ ఇక్కడ నుంచి అయిపోయినాయి. 9th class ఉన్నప్పుడు వచ్చిన నేను. ఒక 25 ఇయర్స్ అవుతుంది ఇల్లు కట్టి. అన్ఎక్స్పెక్టెడ్గా అయింది ఫ్రెండ్స్ అది. అన్ఎక్స్పెక్టెడ్గా అంటే అట్లా అవుతుందని కూడా ఊహించాలి, అట్లా అవుతుందని కూడా ఊహించాలి. ఒక్కసారి షాకు అది. ఇక మేము ఇంట్లో ఏమంటారు, రాళ్ళు పడతానే అని మా పిల్లలు ఇట్లా రాళ్ళు పడతానని తీసుకుంటారు. కథం అద్దు నడువురు ఇంట్లో. కానీ అప్పుడే లోపలికి పొమ్మన్నా కథం దగ్గరికి ఇట్లా ఏమంటారు కొల్లెం వేసిన వేసేవారికి ఏంది అట్లా లేచిపోతూనే ఉన్నది ఇక ఘోరంగా. ఒక దిక్కు ఫుల్ వర్షం, ఒక దిక్కు ఫుల్ గాలి. మళ్ళా ఏమంటారు, ఇల్లంతా నీళ్ళు ఉండే నైటు, ఇల్లంతా నీళ్ళే ఉండే. ఆ రేకులు లేచిపోయిన వాళ్ళు మస్తు వాటర్ వచ్చినాయి వర్షంలో. ఇక మాకు బియ్యం ఉంటాయి కదా, బియ్యం మీద కప్పినాం. అన్నిటి మీద యూజ్ అయ్యే వస్తువులు అన్నిటి మీద కప్పినాం. టీవీ తీసి ఇంట్లో పెట్టినాం. మొత్తం పరిస్థితి అంతా ఆగం ఆగం ఉండే. ఆ కరెంటు ఎక్కడ వస్తుందని మా వాళ్ళ భయం, కరెంట్ ఎక్కడ వస్తుందని మా వాళ్ళ భయం. ఏం చేసినా టక్కన కరెంట్ కట్ చేసినాం.
భయపడుకుంటా భయపడుకుంటా బతుక అంటే ఉండుడైంది నైట్. అంటే మనకు మొగోళ్ళం మనం ఎట్లయినా ఏదైనా ఒక మూలకు ఎక్కడైనా ఏ చేయగలుగుతాం. కానీ ఇక అమ్మ నాన్న అంటే ఇక వీళ్ళందరూ కొంచెం కష్టం కదా, పిల్లలు ఇంకా కష్టం. తుఫానులో ఇరుక్కపోయినాం రాత్రి ఘోరంగా. ఒకవేళ ఇంకా నైట్ ఇంకా ఆయంత దాంతో చల్లబడ్డది కానీ ఇంకా లేకపోతే పరిస్థితి వరస్ట్ ఉంటుండే. మొత్తానికి అయితే ఇప్పుడైతే ఇక ఇల్లు మొత్తం మంచిగా చేపియాలి ఇక ఇప్పుడు. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి friends. PhonePe scanner and PhonePe number కూడా పెడుతున్నాను. మీకు వీలైనంత హెల్ప్ చేయండి. మాకు దేనికో దానికి ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఇది మేము ఏమంటారు ఫ్రెండ్స్, బాధగానే ఉన్నది. మీకు తోచిన సాయం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా అయితే వీడియోకు లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అది ఇక మనం ఇప్పుడు ఎట్లా చేస్తాం ఏందనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఓకేనా? ఇగో మా రేకులు కొత్తవి కొనుక్కు రావాలి, మళ్ళా ఆ పైన బొద్దులు కట్టియాలి. ఇక పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పనులన్నీ చేసేది ఏమేమి చేసినాం అన్నీ కూడా చూపిస్తాను. ఓకేనా? తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీకు Kirrak Kaka, tata, bye bye.